Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకోసం ఒక చిన్న వీడియో అండి. Aquarium లవర్స్ ఉంటారు కదా, చాలామందికి ఫిష్లు అంటే చాలా ఇష్టం. వాటిని పెంచుకోవాలి బౌల్స్లో అనేసి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం అండి. నాకు తెలిసింది ఏదో మీకు చెప్పాలనుకుంటున్నాను. బట్ నేను కూడా నాకు కూడా చాలా ఇష్టం ఇవి అంటే. నాకు కూడా తెలియదు ఫస్ట్ ఏవి ఫిష్ తీసుకోవాలి, వీటిని ఏ పెంచుకుంటే మంచిది, వీటికి వాటర్ ఎలా చేంజ్ చేయాలి, చాలా చాలా డౌట్స్ అండి నాకు కూడా. వీటి చూస్తే అందంగా ఉంటాయి కానీ ఏవి తీసుకోవాలో తెలియదు. కానీ నేను బెస్ట్ ఒకటైతే సజెస్ట్ చేయగలను. బెస్ట్ అంటే మోలీ ఫిషెస్ అండి. మనం గోల్డ్ అని గప్పీస్ అని రకరకాలు ఉన్నాయి. బట్ నాకు తెలిసిన మోలీస్ అండ్ గప్పీస్ ఇవి రెండింటిని మీకు నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే మీకు ఇప్పుడు నేను ఫొటోస్ అన్నీ పెట్టాను, ఇలా ఉంటాయి కలర్స్ అయితే. బట్ చూస్తున్నారా, నేను ఒక బౌల్ చూపిస్తాను, అది వచ్చేసి అలా పెంచుకునాలనుకుంటారు. బట్ వాటికి ఫ్రీగా ఉండాలండి. కొంతమందికి చనిపోతుంటాయి. అంటే నేను దీని గురించి ఏం తెలుసో అది చెప్పాలనుకుంటున్నాను. ఎలా చనిపోతాయి, ఎందుకు చనిపోతాయి అనేది తెలియదండి. వాటర్ సరిగా చేంజ్ చేయకపోవడం వల్ల. సింపుల్గా ఏదో ఒకటి ఉన్న దాంట్లో వాటర్ వేసి పెట్టేస్తే హ్యాపీగా బతికేస్తాయి. మనకి ఫస్ట్ కావాల్సింది బతకడమే కదా, చనిపోతే బాధ అనిపిస్తుంటుంది. అలాంటి వాళ్ళ కోసం బెస్ట్ అంట మోలీసే అండి. మీరు మోలీస్ని తెచ్చుకున్నట్టయితే చిన్న చిన్న బౌల్స్లో పెట్టొద్దండి దయచేసి. ఏదో ఒకటి ప్లాస్టిక్ది వేస్ట్ది ఉంటుంది కదా, కొన్ని బోర్ వాటర్ వేయండి. పంపు వాటర్ వస్తాయి కదా, అలాంటి వాటర్లు అస్సలు వెయ్యకండి. బోర్ వాటర్ని యూస్ చేయండి. భూమిలో నుంచి వస్తాయి కదా, అవైతే ఎటువంటి కెమికల్స్ కలిసి ఉండవు. చాలామంది తెలియక అయ్యో మా ఫిష్లు చనిపోతున్నాయి అని బాధపడుతుంటాం. నేను కూడా బాధపడ్డాను. బట్ నాకు తెలిసింది వాటిని ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు, వాటిని ఫ్రీగా వదిలేయాలి. బట్ త్రీ డేస్కి ఒకసారి వాటర్ మార్చండి. దాని కోసం ఎటువంటి కెమికల్స్ యూస్ చేయాల్సిన అవసరం ఉండదు. వాటర్ నీట్గా మెయింటైన్ చేయండి. డిసీజెస్ లాంటివి వచ్చి చనిపోతాయి అంటుంటారు. నీట్గా వాటర్ ఉంటే మెయింటైన్ చేస్తే దాన్ని బట్టి చనిపోవు. నేను నాకు తెలిసిన పద్ధతులు అయితే నేను ఇలా సింపుల్గా ఒక టబ్బులో పెట్టేసుకున్నానండి. వాటికి ఫ్రీగా ఉన్నట్టు పెట్టినాను. బట్ ఎక్కువ రోజులు కూడా మనకి అవి బతుకుతాయి. ఎటువంటి ఆక్సిజన్ పెట్టాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సిన సెటప్స్ అండి. స్టోన్స్ ఉంటాయి కదా, స్టోన్స్ కూడా మనకి నచ్చింది న్యాచురల్గా ఇసుకలో దొరికే స్టోన్స్ పెట్టుకున్నాను నేను ఇక్కడైతే. మీరైతే వాటర్ చేంజ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ అండి. వాటికి ఇలా మీరు నెట్ తెచ్చుకోండి, దానివల్ల ఈజీగా అయితే మనం ఫిష్ని వాటర్ చేంజ్ చేసేటప్పుడు ఈజీగా మూవ్ చేయొచ్చు. నేనైతే ఈ మధ్యలో ఒక బాటిల్ పెట్టానండి, చిన్నది కట్ చేసి. ఎందుకంటే అవి ఆడుకోవటానికి బాగుంటుంది అనేసి మిడిల్లో డోర్స్ లాగా కట్ చేసి అటు ఇటు లోపలికి వెళ్ళేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసం నేను ఒక చిన్న బాటిల్ని కట్ చేసి అలా పెట్టాల్సి వచ్చింది. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మనం వాటర్ అనేది వేస్తాం కదా, దాని లెవెల్ అనేది ఎప్పటికి కానీ ఏ ఐటెం తీసుకున్నా దానికి తక్కువగానే ఉండాలి. ఎందుకంటే ఎక్కువ ఉందనుకోండి ఆ చేపలు అనేది జంప్ చేసి బయటపడే ఛాన్సెస్ ఉంటాయి, అలా కూడా చనిపోతాయి. సో కేర్ఫుల్గా ఉండాలి. లేదంటే ఏదన్నా లైట్ వెయిట్ అట్ట లాంటిది పెట్టండి, గాలి ఆడేలా పెట్టండి. నేను మోలీస్ గప్పీస్ అని చెప్పాను కదండి, వీటి స్పెషల్ ఏంటంటే ఇవి లైవ్ బేబీస్ ఇస్తుంది, అంటే చిన్న చిన్న బేబీస్ని ఇస్తుంది అనమాట మనకి. మెయిన్గా వీటికి ఫుడ్ వేసేటప్పుడు చాలా కేర్ఫుల్ అండి. త్రీ టైమ్స్ వేయాలండి ఫుడ్ మాత్రం. ఎక్కువ వేస్తే కూడా అవి ఎక్కువ తినడం వల్ల కూడా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. వాటర్ ఒకటి క్లీన్ చేసేటప్పుడు కేరింగ్గా వాటిని చేంజ్ చేసేటప్పుడు వాటర్ని నేనైతే ఎలా చేసానో మీకు చూపించాను, బట్ ఇంకా నెట్తో చూపించలేదు. నెట్తో అయితే చాలా ఫాస్ట్గా చేంజ్ చేయొచ్చండి మనం, ఇబ్బంది అయితే పడేది ఉండదు. చిన్న చిన్నవండి, మనం కేరింగ్ ఈ టిప్స్ అనేది ఫాలో అయినామంటే మనకి చాలా ఇష్టపడతారు కదండి ఈ Aquarium పెంచుకునే వాళ్ళకి, చాలా యూస్ఫుల్ ఉంటుందని నాకు తెలిసింది మీకు చెప్పాను. ఆ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నాకు బెస్ట్ సజెషన్స్ ఇవ్వండి, ప్లీజ్ కమెంట్స్లో చెప్పండి నాకు. మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.